హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే కుంభమేళ సుందరి ఎవరైతే ఉన్నారో monalisa అయితే అందరికీ సుపరిచితం అని చెప్పాలి. ఈ నేపథ్యంలో మోనాలిసాకు దర్శకుడు sanoj mishra అయితే ఒక సినిమా అవకాశం ఇచ్చారు. అది అందరికీ తెలిసిన విషయమే. అది ఇటీవల జనవరి ముప్పయో తేదీనైతే ఆ సినిమా ప్రాజెక్ట్ పేరుతో సహా రిలీజ్ చేయడం జరిగింది. The diary of Manipur అంటూ కూడా ఆయన దర్శకుడు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దర్శకుడిపై అయితే ఒక నిర్మాత జితేంద్ర అనే వ్యక్తి అయితే భారీ ఎత్తున అయితే విమర్శలు చేశారు. మోనాలిసాను దర్శకుడు ముంచుతున్నాడని, కేవలం ఆమె అతను పచ్చి తాగుబోతని, అదేవిధంగా హీరోయిన్లు ముంబైకి తీసుకొచ్చి అనుచితంగా ప్రవర్తిస్తాడు, అతను లైంగికంగా వేధిస్తాడు, వాడుకుంటాడు, మోనాలిసాను కూడా అదే రకంగా వాడుకోవడానికి తీసుకొచ్చాడు అంటూ కూడా భారీ ఎత్తున అయితే ఆరోపణ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే నెటిజన్ల నుంచి అయితే sanoj mishraపై అయితే తీవ్రంగా విమర్శలు అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కుంభమేళలో ఒక పూసలు అమ్ముకుంటూ జీవనం గడిపే ఒక మహిళ ఒక సోషల్ మీడియా ద్వారా వైరల్ అవడం ఏంటి, వైరల్ అయిన క్రమంలో బాలీవుడ్ దర్శకుడు ఎవరైతే ఉన్నారో అతను నేరుగా అవకాశం ఇవ్వడం అందరికీ హర్షించదగ్గ విషయం అయింది. అయితే ఆ ఆనందం కొద్ది రోజులు ఉందనే చెప్పాలి. monalisa, ఈ monalisa అనే మహిళ ప్రస్తుతం జీవితం ఎటు కాని పరిస్థితికి తీసుకువెళ్ళాడా, sanoj mishra మోసం చేశాడా, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అయితే వార్తలు వినిపిస్తున్నాయి. sanoj mishra అయితే దీనిపై స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే sanoj mishraపై నిర్మాత ఎవరైతే ఉన్నారో జితేంద్ర అయితే పలు విమర్శలు చేశారు. అతను ఇప్పుడు దాకా ఏ సినిమాను తీయలేదని, ఏ సినిమాను సినిమా హాల్లో రిలీజ్ అవ్వలేదని, కేవలం హీరోయిన్లు వాడుకోవడానికి అతను తరచూ ఇలాగా ఏదో ఒక వింత ఘటన అయితే ఒక ఒక అమ్మాయిని అయితే తీసుకొచ్చి ముంబైలో వాడుకుంటూ ఉంటాడంటూ కూడా ఆరోపించడం జరిగింది. అయితే ఈ sanoj mishra గతంలో ఏమైనా సినిమాలు తీశాడా, ఏమైనా సినిమాలు రిలీజ్ అయ్యాయా అంటే కనుక అది క్వశ్చన్ మార్క్ కింద అయితే మిగిలిపోయిందని చెప్పాలి. అయితే sanoj mishraకి సంబంధించిన నాలుగు సినిమాలు అయితే ప్రస్తుతం యూట్యూబ్లో అయితే రెండు సినిమాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెండు సినిమాలు అయితే ఎక్కడా కూడా యూట్యూబ్లో ట్రైలర్కే పరిమితమైన పరిస్థితి అయితే ఉంది. ఆ రెండు సినిమాలు కూడా సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యాయంటే అది ఎవరికి తెలియని పరిస్థితి అయితే ఉంది. ఆ నాలుగు సినిమాలు ఏంటంటే ఏదైతే గాంధీగిరి అని ఒక సినిమా అయితే ఆయన దర్శకత్వం చేయడం జరిగింది. అదేవిధంగా the diary of Bengal అని, రామ్కి జన్మభూమి అని, కాశీ టు కాశ్మీర్ అంటూ కూడా ఈ నాలుగు సినిమాలు అయితే sanoj mishra పేరునైతే మనకి కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నాలుగు సినిమాల్లో కేవలం రెండు సినిమాలు అయితే యూట్యూబ్లో అయితే ప్రస్తుతం ఉన్నాయి. గాంధీగిరి, అదేవిధంగా the diary of Bengal అంటూ కూడా ఈ రెండు సినిమాలు మాత్రమే యూట్యూబ్లో దొరుకుతున్న పరిస్థితి అయితే ఉంది. అది కూడా యూట్యూబ్కి మాత్రమే పరిమితం అయ్యాయా? జితేంద్ర చెప్పింది నిజమేనా? ఇప్పుడు దాకా సినిమా థియేటర్లో ఆ సంబంధించిన sanoj mishraకి సంబంధించిన సినిమాలు ఏమీ రాలేదా అంటే కనుక అది ఎవరికీ తెలియని పరిస్థితి. sanoj mishra దీన్నైతే పూర్తి స్థాయిలో ఖండించారని చెప్పుకోవచ్చు. ఏదైతే జితేంద్ర కావాలని నాపై బురద జల్లుతున్నారంటూ కూడా చెప్తున్నా సరే sanoj mishraకు సంబంధించిన చిత్రాలు ఏవి కూడా బయటకు రాకపోవడంతో అయితే జితేంద్ర వాదనకైతే బలాన్ని చేకూర్చున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే monalisa అనే మహిళ ఏదో పూసలు అమ్ముకుంటూ అక్కడ కుంభమేళాలో ఏదో జీవనం గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ సమయంలో కొంతమంది సోషల్ మీడియాలో ఫోటోలు దిగడం, ఆమె కళ్ళు అందంగా ఉన్నాయని చెప్పడం, ఆమెకు పాతిక లక్షలు సినిమా కుదిరిందని చెప్పడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్న పరిస్థితి. ఏదైతే కుంభమేళలో నిస్వార్థంగా సహజంగా ఆ కొండ గట్టుల్లో అడవి ప్రాంతాల్లో ఈ మోనాలిసాకు సంబంధించిన ప్రజలైతే ఉంటూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మధ్యప్రదేశ్కు చెందిన monalisa అక్కడికి వచ్చి కుంభమేళలో రుద్రాక్షమాలలో పూసలు అమ్ముకుంటున్న పరిస్థితి. ఆమెను చూసి ఆమె అందంగా ఉందంటూ కూడా వైరల్ అవ్వడం, వైరల్ అయిన తర్వాత ఆమె కనీసం ఆ రుద్రాక్షలు అమ్మకుండా కూడా జనాలు వెంటపడడం, ఆమె ఫోటోల కోసం ఆమెను గిల్లడం గిచ్చడం అతి దారుణంగా ప్రవర్తించారు. దీంతో అయితే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో తన సోదరుడు, అదేవిధంగా తన వదినకు వదిన వీళ్ళందరూ కూడా ఆ మోనాలిసాను అక్కడి నుంచి పంపించడం అయితే జరిగింది. ఇంటికి వెళ్ళిపోయిన మోనాలిసాకు ఎవరైతే దర్శకుడు ఉన్నారో sanoj mishra అయితే నేను ఖచ్చితంగా సినిమా తీస్తాను, ఈ అమ్మాయితో తీస్తానంటూ కూడా ఆయన చెప్పడం, త్వరితగతిన రెండు మూడు నెలల లోపే నెల లోపే కూడా ఇవన్నీ కూడా అనౌన్స్మెంట్లు జరగడం, ఇవన్నీ కూడా మనం చూసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ sanoj mishra గతంలో ఏం సినిమాలు తీశాడు అంటే కనుక పూర్తిగా కొన్ని సినిమాలు అయితే వివాదాస్పద సినిమాలు అయితే తీశారు. వివాదాస్పద సినిమాలు కూడా ప్రస్తుతం రిలీజ్ కాలేదు, ఏది రిలీజ్ అయింది కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. గాంధీగిరి అనేది మటుకు యూట్యూబ్లో ఓ దొరుకుతున్న పరిస్థితి అయితే ఉంది. The dairy of Bengal అని కూడా ఉంది కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. కాశీ టు కాశ్మీర్ అది ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా తెలియని పరిస్థితి. అదేవిధంగా మరొక సినిమా అయితే ఉంది రామ్కి జన్మభూమి. రామ్కి జన్మభూమి అవైలబుల్గా ఉంది యూట్యూబ్లో. అదేవిధంగా the dairy of Bengal కూడా కనబడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నాలుగు సినిమాల్లో కేవలం రెండు సినిమాలే దొరకడం, రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయా లేదా అనే డౌటు, అదేవిధంగా సినిమా థియేటర్లో కూడా ఈ నాలుగు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయన్న సందేహం అయితే అందరికీ కలుగుతున్న పరిస్థితి. ఈ సమయంలో కుంభమేళ సుందరి monalisa మోసపోయిందా, అతను sanoj mishra మోసం చేశాడా, ఇవన్నీ కూడా ప్రశ్నలు అయితే అందరికీ తలెత్తున్న పరిస్థితి ఉంది. అయితే sanoj mishra అయితే దీన్ని పూర్తి స్థాయిలో ఖండించారు. త్వరలోనే సినిమా రిలీజ్ అవుతున్నట్టు కూడా చెప్తున్నారు. అయితే మరి అది ఏం జరుగుతుంది, sanoj mishra నిజంగా సినిమా తీస్తాడా లేదంటే మోనాలిసాను మోసం చేశాడా అంటూ కూడా నెటిజన్లు అయితే వైరల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది.